Kadapa జిల్లా జమ్మలమడుగులో బిగ్ టీవీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాంపుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. మాజీ ఎమ్మెల్సీ దేవగుడి నారాయణ రెడ్డి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ప్రజల ఆరోగ్యానికి పాటుపడుతున్న బిగ్ టీవీపై స్థానికులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలకు చేరువవుతున్న బిగ్ టీవీ యాజమాన్యాన్ని అభినందిస్తున్నారు. మెడికల్ క్యాంపుకు వచ్చిన వారికి వైద్యులు మందులందించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు.
కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని ముద్దనూరు రోడ్లో రోటరీ క్లబ్లో ఈరోజు కడప అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో కడప బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించాము. అయితే దాదాపు మనం చూడొచ్చు, మా కడప అరుణాచల హాస్పిటల్ వారి సిబ్బంది దాదాపు 15 నుంచి 18 మంది సిబ్బంది వచ్చారు మన కోసము మన బిగ్ టీవీ ఫ్రీ మెడికల్ క్యాంపులో పాల్గొనేదానికి. గతంలో కూడా కడప నగరంలో కూడా ఇదే విధంగా ఈ అరుణాచల హాస్పిటల్ వారైతే మన బిగ్ టీవీ ఫ్రీ మెడికల్ క్యాంపులో ఈ సిబ్బంది మొత్తం పాల్గొన్నారు, చాలా సక్సెస్ చేశారు. అయితే మరోసారి కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించాము. ఆ ఫ్రీ మెడికల్ క్యాంపులో జ్వరం కావచ్చు, బీపీ, షుగర్, తర్వాత ఈసీజీ కూడా పలు ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రజలనైతే చాలా ఓపికగా ఉదయం 9 గంటల నుండి ఇప్పుడు 12 గంటలు అవుతుంది, 12 గంటల వరకు ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకొని ఫ్రీ మెడిసిన్ ఇచ్చి మరీ వాళ్ళకు ట్రీట్మెంట్ చూయించి పంపించారు. అయితే ఎలా ఉంది అసలు మీడియా అంటే ఓన్లీ వార్తల పరంగానే కాకుండా బిగ్ టీవీ వారు ఒక అడుగు ముందుకు వేసి ప్రజల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహిస్తూ ఫ్రీ మెడికల్ క్యాంపులు నిర్వహించారు. డాక్టర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉందంటారు? ఈ ఒక ఛానల్ అంటే వార్త పరంగానే చూస్తారు అందరూ, పేద ప్రజలకి ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు, అది అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో ఎలా అనిపిస్తుంది?
ఇలా టీవీ ఛానల్స్, బిగ్ టీవీ లాంటి పెద్ద పెద్ద ఛానల్స్ మెగా మెడికల్ క్యాంపులని వీటిని కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది నేను సెకండ్ టైం మళ్ళీ క్యాంప్కి రావడము. ఇలా మళ్ళీ మళ్ళీ ఎన్నో ఛాన్సెస్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పేద ప్రజలకు ఎన్నో మనం సలహా ఇవ్వడం కానీ, సొల్యూషన్ చెప్పడం కానీ ఇలాంటివంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సార్ నమస్తే, చెప్పండి ఎలా ఉంది సార్? మీరు రెండోసారి బిగ్ టీవీ ఫ్రీ మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. మీరు ఇప్పటి వరకు ఎంతమంది పేషెంట్లు చూశారు, ఏ ట్రీట్మెంట్కు సంబంధించి చూశారు, ఎంత మెడిసిన్ ఇచ్చింటారు ఇప్పటివరకు?
ఈ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారండి బిగ్ టీవీ వాళ్ళు. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం పూర్ పేషెంట్స్ కోసం చాలా మంది ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఈరోజు ఆల్మోస్ట్ 250 to 300 patients వచ్చి ఉంటారు. దాదాపు 5 నుండి 6 లక్షల వరకు మెడిసిన్స్ ఇచ్చాము మనము. సో ఉచిత మెడిసిన్ ఇచ్చాము. ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలని, ఇంకా పూర్ ప్రజలకు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాము.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఉదయం సార్ చెప్తున్నారు 200-300 పైచిలకు మంది జనాభా వచ్చింది. మెడిసిన్ అంటే ఏ మెడిసిన్ ఎక్కువ శాతం పోయింది? అసలు ప్రజలు ఏ విధంగా ఏ విధమైన జబ్బులు ఎక్కువ శాతం ఉన్నాయి?
ఎక్కువ మందికి మోకాళ్ళ నొప్పులు అలాంటి దానికి సంబంధించిన వ్యాధులను గుర్తించాము. అవి కాకుండా ఇంకా కొంతమంది బీపీ కానీ షుగర్ కానీ ఆ మందులు కూడా ఉచితంగా సప్లై చేశాము. కొంతమందికి కిడ్నీ స్టోన్స్ కానీ ఇంకా యూరిన్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్న వాళ్ళకి కూడా దానికి సంబంధిత ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో కవర్ అవుతాయని మా హాస్పిటల్ దగ్గరికి రమ్మని సూచించాము వాళ్ళం.
సరే, ఎలా అనిపిస్తుంది ఒక వార్తపరంగా, ఒక ఛానల్ అంటే వార్తపరంగానే ప్రజలకు కావచ్చు, మీకు కావచ్చు, ఇంకా వగైరా ఎవరికైనా కూడా ఒక ఛానల్ అంటే వార్తల పరంగానే ఛానల్ అనేది చాలా వరకు తెలుసు. ఇట్లా ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహిస్తుంటే ఎలా ఉందంటారు?
చాలా మంచి అవకాశం అండి, ప్రజలందరికీ సూచిస్తున్నాను. కంపల్సరీగా అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరికీ తెలియపరుస్తున్నాను.
రైట్. ఇక్కడ ఈ టీంకి మొత్తం ఆర్గనైజేషన్ ఇతను. ఈ గతంలో కూడా మనకు అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో మనకి big TV free medical camp నిర్వహించేటప్పుడు ఈ తనే మనకు బాగా సపోర్టివ్గా ఉండి బ్యాక్ బోన్గా ఉండి మెడికల్ క్యాంప్ని సక్సెస్ చేసిన వ్యక్తి ఇతను. ఆ అన్నను అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, ఎలా ఉందనిపిస్తారు? మీరు రెండోసారి ఫ్రీ మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. అది జమ్మలమడుగు నియోజకవర్గం పేరు వింటేనే ఒక ఫ్యాక్షన్ గ్రామం ఇది. ఫ్యాక్షన్ ఏరియాలో కూడా అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో free medical camp big TV వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో జమ్మలమడుగు ఉంది. ఎలా అనిపిస్తుంది
మొదట బిగ్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలండి. ఇలాంటి మెడికల్ క్యాంప్ మా హాస్పిటల్ తరఫున అరేంజ్మెంట్ చేసినందుకు మా హాస్పిటల్ ఆధ్వర్యం జరగడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మొదట ఈ కార్యక్రమం మాకు సహకరించిన మా ఎండి కోటిరెడ్డి సార్ గారు, నిరంజన్ రెడ్డి సార్ గారు, మా డాక్టర్ సుహేల్ మాలిక్ సార్ గారు, కరీముల్లా సార్ గారు, భావన మేడం గారు, వీళ్ళందరూ సహకారంతో ఈ క్యాంప్ మేము సక్సెస్ఫుల్గా నడపగలిగాము. అలాగే మా తోటి సిబ్బంది అందరితో మేము ఈ క్యాంప్ సక్సెస్ఫుల్గా నడపగలిగాము. ఈ స్టాఫ్ మా హాస్పిటల్ వారు మా హాస్పిటల్ తరపున ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎక్కువ జరగాలని మేము కోరుకుంటున్నాము. అలాగే బిగ్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అన్న? ఇప్పుడు చెప్పొచ్చు, మీరు ఉదయం 9 గంటలకు మనం ఫ్రీ మెడికల్ క్యాంప్ ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనాలు వస్తూనే ఉన్నారు, ఎక్కడికైనా తీరిక లేదు. ఎంతమంది వచ్చిండొచ్చు అంటే అందాజుగా ఒక 200-300 వచ్చిండొచ్చు, 500 వచ్చిండ. మీ మెడిసిన్ ఎంతవరకు ఇచ్చారు ఫ్రీగా?
ఇప్పటివరకు క్యాంప్ జరిగిన వరకు వచ్చి 200 నుంచి 250 మంది వరకు వచ్చారు. ఇక్కడ మెడిసిన్ అంటే మేము దాదాపుగా 4 to 5 lakhs వరకు మెడిసిన్ మా హాస్పిటల్ తరపున మేము ఉచితంగా అందించాము. ఈ మెడిసిన్ అంతా మా హాస్పిటల్ ఎండి నిరంజన్ రెడ్డి సార్ గారు, మమతేశ్వరి మేడం గారు, జంగా కోటిరెడ్డి గారు, వీళ్ళ సహకారంతో ఈ మెడిసిన్ అంతా మేము ఇవ్వగలిగాము.
చూసాం కదండి, అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో కడప బిగ్ టీవీ వారి ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించాము. అయితే ఉదయం 9 గంటల నుండి 12:30 గంటల వరకు దాదాపు 200 నుంచి 300 మంది జమ్మలమడుగు నియోజకవర్గ వ్యాప్తిగా ప్రజలైతే తరలి తండోపతండాలుగా తరలి వచ్చారు. అయితే ప్రతి ఒక్కరూ ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తూ ఇంటికి తిరిగి వెళ్ళారు. అరుణాచల హాస్పిటల్ వారి సౌజన్యంతో దాదాపు 6 లక్షల రూపాయల మెడిసిన్ని ఫ్రీగా పంపిణీ చేశాం. కెమెరా పర్సన్ సుదర్శన్తో మధు, బిగ్ టీవీ, జమ్మలమడుగు నియోజకవర్గం నుండి.